డాక్టర్, మా బాబుకి బఫెలో మిల్క్ తాపించాలనుకుంటున్నాము, సమ్ టైమ్స్ కౌ మిల్క్ కూడా. సో వాటర్ ఎంత క్వాంటిటీ యూస్ చేయాలి, మిల్క్ ఎంత క్వాంటిటీ యూస్ చేయాలనేది.
ఎంత కలపాలనేది. ఓకే, చూడండి, చాలా మంది మదర్స్కి బఫ్లో మిల్క్ కానీ కౌ మిల్క్ తాపేసేటప్పుడు పాలకి ఎంత వాటర్ కలపాలని చాలా మందికి డౌట్ ఉంటుంది. చూడండి, ఏజ్ ప్రకారం నేను చెప్తాను, జస్ట్ ఫాలో అవ్వండి. సో మీకు అందరికీ తెలుసు, వన్ ఇయర్ లోపు అయితే మనం బఫ్లో మిల్క్ కానీ కౌ మిల్క్ కానీ ఇవ్వము. వన్ ఇయర్ దాటిన పిల్లలకి మనం ఎలా ఇంట్రడ్యూస్ చేస్తామంటే, సి బఫ్లో మిల్క్ అయితే ఫస్ట్ మీరు ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఫస్ట్ టూ ఈస్ట్ వన్ రేషియోలో వాటర్ కలపాలా. అంటే రెండు గ్లాసుల మిల్క్కి ఒక గ్లాస్ వాటర్ కలపాలా.
ఓకే ఓకే
అది స్టార్టింగ్లోనే ఓన్లీ వన్ టు టూ వీక్స్లో అది అలవాటు అయిపోయింది అనుకోండి, తర్వాత మీరు వాటర్ని తగ్గించాలి. అంటే ఇప్పుడు త్రీ ఇస్ట్ వన్ రేషియోలో స్టార్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో మూడు గ్లాసుల పాలకి ఒక గ్లాస్ వాటర్. ఓకే, సో మీరు first one to two years వరకు ఇది ఇవ్వచ్చు మీరు త్రీ ఇస్ట్ వన్ రేషియోలో buffalo milk. So and two years దాటిన తర్వాత మీరు డైరెక్ట్ యాజ్ it is పాలు తాపించాలి. ప్లస్ డైల్యూషన్ కూడా ఇంకొకటి ఇంపార్టెంట్, మీకు పాలు ఎక్కడ దొరుకుతున్నాయి అనే దాన్ని బట్టి కూడా మీకు ఇంపార్టెంట్.
ఓకే అవును
చూడండి, మీరు పాడి నుంచి యాజ్ it is మీకు పాలు వస్తేనే, అంటే నీళ్లు కలిపిన పాలు వస్తేనే మీరు డైల్యూషన్ స్టార్టింగ్లో చెప్పింది వర్తిస్తుంది. లేదు మీకు ఆల్రెడీ మీరు పాల వాళ్ళ నుంచి కొంటున్నారు, వాళ్ళు ఆల్రెడీ వాటర్ కలిపేస్తే మీరు మళ్ళీ అడిషనల్గా కలపని అవసరం లేదు, ఎందుకంటే మనం కలపాల్సింది వాళ్ళు ఆల్రెడీ కలిపేస్తారు కాబట్టి. ఓకే, లేదు మేము సిటీలో ఉంటున్నాం సార్, మాకు ప్యాకెట్ మిల్క్ దొరుకుతుంది అన్నారు కదా, అలా ఉంటే కన్నా ప్యాకెట్ మిల్క్ మీకు ఫుల్ క్రీమ్ మిల్క్ దొరుకుతుంది.
అవును
ఫుల్ క్రీమ్ మిల్క్ ఉన్నప్పుడు మీరు స్టార్టింగ్ డైల్యూషన్ నేను చెప్పినట్లు చేయాల్సి ఉంటుంది వన్ ఇయర్ తర్వాత బేబీస్కి. అండ్ టోన్డ్ మిల్క్ మీరు వాడారనుకోండి, మీరు డైల్యూషన్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఓకే, ప్లస్ టూ ఇయర్స్ తర్వాత మీరు మిల్క్ యాజ్ it is ఇస్తారు. Then coming to cow milk, cow milk వస్తే చూడండి, వన్ ఇయర్ దాటినప్పటి నుంచి మీరు యాజ్ it is ఇవ్వాల్సి ఉంటుంది. దాంట్లో మీరు వాటర్ మటుకు ఏం కలపకూడదు. ప్లస్ క్వాంటిటీ ఎంత తాపించాలి సార్ అనేది కూడా డౌట్ మీకు.
అవును.
ఓకే, చూడండి, వన్ ఇయర్ దాటిన పిల్లలకి, one to two years age పిల్లలకి ఏంటంటే మీరు three hundred to four hundred M L milk ఇవ్వచ్చు పర్ డే ట్వంటీ ఫోర్ అవర్స్లో. ఓకేనా, అంటే పావు లీటర్ కన్నా కొంచెం ఎక్కువ. అదే టూ ఇయర్స్ దాటిన పిల్లలు ఉంటారు కదా, మీరు four hundred to five hundred M L ఇవ్వచ్చు, అంటే దగ్గర దగ్గర హాఫ్ లీటర్ ఇవ్వచ్చు ట్వంటీ ఫోర్ అవర్స్లో.
Okay,
Okay, hope these things are very useful for you. ఓకేనా?
yeah, okay, thank you doctor.
Okay okay thank you.